అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. కాళేశ్వరంపై తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. కాళేశ్వరం స్థితికి గల కారణాలపై, కారకులపై కూడా దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు లక్ష కోట్ల వరకు ఖర్చయిందని, కాళేశ్వరాన్ని వినియోగంలోకి తేవాలంటే మరో యాభై వేల కోట్లు ఖర్చు చేస్తే తప్ప దాన్ని వినియోగంలోకి తేలేమని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టులో అతి కీలకమైన మేడిగడ్డ బ్యారేజ్లోని ఏడవ బ్లాక్లో పిల్లర్ నెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి కృంగిపోవడంతో డ్యాంలోని నీరు మొత్తం కిందికి వదిలారు. అయితే పదహారు టీఎంసీల కెపాసిటీ ఉన్న మేడిగడ్డ బ్యారేజ్ ని నిరుపయోగం చేశారని అటు బీఆర్ఎస్ అంటే దానికి కారణం మీరే అని కాంగ్రెస్ అంటున్నారు. రానున్న వర్షాకాలంలో మేడిగడ్డ బ్యారేజ్ ని వినియోగంలోకి తీసుకురావాలి అంటే దానికి ఎటువంటి రిపేర్లు చేయాలన్నా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ఇచ్చే సూచనల ఆధారంగా మాత్రమే ముందడుగు వేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అంటుంది. ఇప్పటికే ఎన్డీఎస్ఏ ఎక్స్పర్ట్ కమిటీ రెండు సార్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ ని సందర్శించి నాలుగు నెలల్లోగా నివేదికను ఇవ్వబోతోంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీని మధ్యంతర రిపోర్ట్లో రిపేర్లు చేసే అవకాశం ఉంటే మరమ్మతులు చేపట్టి వచ్చే సీజన్ కి రైతులకి అందుబాటులోకి డ్యామ్ ని తీసుకొస్తామని చెబుతోంది. మొత్తానికి ఇక ఎన్డీఎస్ఏ రిపోర్ట్తో పాటు కాగ్ నివేదికలు, విజిలెన్స్ రిపోర్ట్లు పరిగణలోకి తీసుకోవాలని భావించండి అంటూ జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన న్యాయ విచారణ జరిపి ప్రాజెక్టు కుంగుబాటుకు గల కారణాలు, కారకులను కూడా తేల్చే పనిలో పడింది. అందుకోసం సుప్రీంకోర్టు మాజీ జస్టిస్, మొదటి లోక్పాల్ చైర్మన్ జస్టిస్ పినాకి చంద్రఘోష్ ను నియమించింది. బాధ్యతలు చేపట్టిన పినాకి చంద్రఘోష్ ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో తెలంగాణలో పర్యటించబోతున్నారు. మొదటి దశ విసిటిల్లో ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, డాక్యుమెంట్లు పరిశీలించారు. ఇప్పటికే తొమ్మిది రకాల అంశాలపై సమాచారం కోరిన పినాకి చంద్రబోస్ పర్యటనలో భాగంగా మరింత సమాచారం కోరారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పినాకి చంద్రఘోష్ ని మర్యాదపూర్వకంగా కలిసి కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సమర్పించారు. విచారణను వీలైనంత తొందరగా పూర్తి చేస్తానని, అన్ని రిపోర్ట్లను పరిశీలించి నిపుణుల సలహా మేర విచారణ జరిపిస్తానని చెప్పారు. అయితే సామాన్య ప్రజలు కూడా తమ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే నోటరీ ద్వారా అఫిడవిట్ ని చేయించి దానికి సరైన ఆధారాలను జతపరిచి కమిషన్ ని ఆశ్రయించవచ్చని తెలుపుతోంది. ప్రజల వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా సరే మే ముప్పైలోగా కమిషన్ కి అందించవచ్చు. తొమ్మిది అంతకన్నా సాక్ష్యాలను పోస్ట్ ద్వారా పంపించవచ్చు. లేదా హైదరాబాద్ లోని బీఆర్కే భవన్ లోని ఎనిమిదవ అంతస్తులో ఉన్న జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక బాక్స్ లో కూడా వేయొచ్చని తెలిపింది. ఇక విచారణకు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందించడం కోసం additional irrigation secretary Prashant Jeevan Patil నేతృత్వంలో తొమ్మిది మంది సభ్యులతో ఒక నోడల్ టీం కూడా ఏర్పాటు చేసింది. ఇక పినాకి చంద్రఘోష్ కూడా ఒక ప్రత్యేక టీం ని సెట్ చేశారు. ఈ టీంలో ఇరిగేషన్ కి సంబంధించిన experts, senior lawyer, project design engineering experts, ఇతర నిపుణులు కూడా ఉన్నారు. జ్యుడిషియల్ కమిషన్ స్వతంత్రంగా విచారణ జరుపుతున్నప్పటికీ కూడా కాగ్ నివేదిక, విజిలెన్స్ రిపోర్ట్, అదేవిధంగా ఎన్డీఎస్ఏ మధ్యంతర ఉత్తర్వులు కూడా పూర్తిగా స్టడీ చేస్తామని జస్టిస్ పినాకి తెలిపారు. ఇక మొదటి విజిట్లోనే kaleshwaram project సందర్శిస్తానని అనుకున్నప్పటికీ కూడా ప్రాజెక్ట్ డాక్యుమెంట్లు పూర్తిగా స్టడీ చేసిన తర్వాత రెండో విజిట్ లో kaleshwaram project ప్రత్యక్షంగా సందర్శించనుంది జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్. మూడు రోజుల పర్యటన ముగించుకుని ఏప్రిల్ ఇరవై ఏడున కోల్కతా తిరిగి వెళ్లిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ వచ్చే వారం పర్యటనలో kaleshwaram project సందర్శించబోతున్నారు. అయితే జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ సమర్పించడానికి జూన్ ముప్పైన డెడ్ లైన్ విధించడంతో తొంభై రోజుల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణ జరిపి కాళేశ్వరం దుస్థితికి కారణాలతో పాటు కారకులు ఎవరు అనేది కూడా కమిషన్ తేల్చబోతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.